తిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఐదో వార్డులో కార్యాలయాన్ని ప్రారంభించిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య ఈ సందర్భంగా ఐదో వార్డు మున్సిపల్ కౌన్సిల్ అభ్యర్థి దారుణం అరుణ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గత రెండు సార్లు ఐదో వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ఐదో వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని వార్డు ప్రజలు మరొకసారి మమ్మలను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని అన్నారు టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది ఈ వార్డులో టీఆర్ఎస్ పార్టీ తరఫున నిర్ణయం కేసీఆర్ గారి దాదాపు గారికి టికెట్ ఇచ్చి ఈ వార్డులో ఆమె యొక్క టికెట్ ఇచ్చినాడు ప్రస్తుతం ఈరోజు ఇనాగరేషన్ చేసుకున్నాం ముఖ్యంగా ఐదో వార్డు సమస్యలు ఏంటి అంటే ఐదో వార్డులో మేము ఒకసారి ఎన్నికలో ఫోన్ చేసి గెలిచినాం రెండోసారి ఇమాన్మాసే దానం అన్నారు ఇప్పుడు మూడోసారి మేము పోటీ చేస్తున్నాం ఈ పోటీ పోటీ చేస్తున్నాము అయితే గతంలో మేము పది సంవత్సరాల నుండి ఏదే సేవలు చేసినామో ప్రజలకు తెలుసు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా పది సంవత్సరాలు ఈ యొక్క వార్డును ఒక మోడల్ వాళ్ళుగా చేసినందుకు చూసిన ప్రయత్నాలు చేసి మేము చేసినాము ఇప్పటి వరకు కూడా ఎక్కడ కానీ ఏ వాళ్ళలో బోర్డు కానీ ఐమాక్స్ లైన్లు కానీ రోడ్లు కానీ రైలు కానీ పిచ్చర్లు కానీ ఇతర సమస్యలు ఏ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందరికి పోతున్నాం వాళ్ళు ఇప్పుడు దాని అన్నగారు ఫోన్ చేస్తున్నారు వారి భర్త నేను బాధ్యం నచ్చుకున్నారని నేను కూడా ఇంతకుముందు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చేసిన ఇప్పుడు ప్రస్తుతం సెల్స్ డైరెక్టర్గా ఉన్నా మాకు ఓటు వేస్తే మేము ఇద్దరు భార్య భర్తలను కలిసి వాడునే కాదు మీ సమస్యలను సిరిసిల్లాలో మనకు ఉన్న అర్మయం కానీ సెస్ కానీ మున్సిపల్ కానీ మూడింటిలో కూడా మేము ఏ పని వైనా చేస్తే మేము సిద్ధంగా ఉన్నాం ఎవరికి ఓటు వేసినా ఒక మున్సిపల్ వరకు చూస్తుండొచ్చు మేము మాత్రం మూడింటిలో కూడా మాకు అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి మేము మూడింటిలో కూడా అన్ని రకాల ఏ ఇబ్బందులున్నా మేము దాన్ని పరిష్కరించుకుంటూ ముందుకు పోతామని తెలుపుతూ మూడోసారి అయినా మీరు అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీ గెలిపించి రోజు మా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది ఈ ప్రారంభోత్సవానికి మన జిల్లా అధ్యక్షులు తోటారయ్య గారు మరియు ఎలక్షన్ ఇన్ఛార్జి తిరగమొక్క గారు మరియు రాష్ట్ర నాయకులు గురు ప్రవీణ్ అన్నయ్య గారు మరియు మా వార్డు కుటుంబ సభ్యులు మా వార్డు గురికి నాయకులు మరియు మాకు ఇన్ఛార్జీగా ఇచ్చేసిన వీళ్ళు మా పార్టీ అధ్యక్షుడు మా ఐదవ వార్డు అధ్యక్షుడు మరియు సెల్ డైరెక్టర్ దానం లక్ష్మీనారాయణ గారు మరియు నా ఐదవ వార్డు కుటుంబ సభ్యులు అందరు కూడా ఇచ్చేశారు మేము కూడా ఈరోజు ఒక మీటింగ్ చేసుకోవడం జరిగింది ఎందుకంటే మేము ఐదో వార్డులో చేసిన పనులు చెప్పుకుంటూ ఇంకేం పనులు మిగిలి ఉన్నాయి ఇంకేం సమస్యలు ఉన్నాయి వాళ్ళ సూచనలు కూడా తీసుకోవడం కోసం మేము కూడా పెద్ద మీటింగ్ ఈ రోజు పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే ఐదో ముఖ్యులు అందరినీ కూడా ఈరోజు పిలుచుకోవడం జరిగింది మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది సారు నన్ను నా మీద నమ్మకం ఉంచి నాకు మూడోసార్లు టికెట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుండి గత రెండు వీళ్ళు నేను ఐదో వార్డు కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది ఈ పది సంవత్సరాలు ఏదైనా సమస్య ఉంటే ఒక మహిళ ప్రజాప్రతినిధి అయితే భర్త ఫోన్ చేస్తే భర్త వచ్చి పనిచేసే వరకు ఆ సమస్య అక్కడ ఉంటుంది నా భర్త బయటపడి తను ఒక సెల్ డైరెక్టర్ ఒక అర్బన్ బ్యాంక్ చైర్మన్గా మా వారిలో ఎవరికైనా అర్బన్ బ్యాంక్ ఖాతా కావాలన్నా జీరో ఆ బిల్లు రావడానికి టెక్స్ నుంచి కూడా రావడానికి కూడా చాలా వరకు కృషి చేశారు లేదా సమస్య ఉంటే మాత్రం కడలి ఆధారపడకుండా నేనే వెళ్ళి ఆ సమస్య పరిష్కరించేంత వరకు కూడా కృషి చేస్తాను ఈ విషయం మా వార్డు ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబ సభ్యులకు వాటి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుసు అంతేకాకుండా నేను ఫస్ట్ ఎలక్షన్లో నేను మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది వాళ్ళు నన్ను ఒకటే అడిగారు మేడం మేము ఏదైనా మీటింగ్ పెట్టుకుందామంటే ఏ చెట్టు కిందనో ఏ ఖాళీ ప్లేస్ రోడ్డు రోడ్ల మీద పెట్టుకోవడం జరుగుతుంది మాకు ఒక కమ్యూనిటీగా హాల్ కావాలని వాళ్ళు అడగడం జరిగింది కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలంటే మాకు వార్లో ప్లేస్ లేకుంటే మన ఫారెస్ట్ ఆఫీస్కి ఎదురుగా సెస్ ఆఫీస్ పక్కన ఒక షెడ్డు మన రైతు కమిటీ వాళ్ళది షెడ్ నిరుపయోగంగా ఉంది ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఇదే వార్గం పుట్టి పెరిగాను స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఆ షెడ్ అలాగే ఉంది అయినప్పటికీ కూడా మేమిద్దరం భార్య భర్తలను కలిసి కూడా చాలా వరకు ముగ్గురు కలెక్టర్ మారారు మన ఇక్కడికి వాళ్ళతో సంప్రదించి చాలా వరకు కేటీఆర్ గారి ఆశీస్సులతో మరి కేటీఆర్ గారి చొరవతో ఆ ప్లేస్ సాధించుకొని మంచి హంగులతో అత్యాధునికంగా రెండు ఫ్లోర్లు పోసి కూడా కంప్యూటర్ నిర్మించుకోవడం జరిగింది ఎందుకంటే వాళ్ళలో పేద ప్రజలు ఉంటారు ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా వాళ్ళు రెండు కట్టుకోలేరు కాబట్టి వాళ్ళకు వినియోగం అయ్యేలా వాళ్ళకు అయితే తెలుసు కాదు నేను చాలా కష్టపడి కూడా అది సాధించుకొని కంప్యూటర్ కట్టడం జరిగింది వాటిలో కూడా మంచి ఇంటి సరఫరా మనం మిషన్ వాడితే ఇచ్చాము బీఆర్ఎస్ పార్టీ ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చాం కానీ కొందరు ఏం చేస్తారు ఒక్కొక్క ఇంట్లో పది కుటుంబాలు ఉంటాయి పది ఫ్యామిలీ ఉంటాయి ఒక్క నల్లగా జరిగిపోదు కాబట్టి లేదా మాకు నీటి సరఫరా కావాలి మాకు సౌకర్యం కావాలంటే కూడా మేము ఆరు బోర్లు వేసి వాటికి పైప్ లైన్ బిగించి ఇంటి ముందుకే ప్రతి ఒక్కరు కూడా సౌకర్యం జరిగే కదా విధంగా వాటికి పైప్ లైన్ వేసుకుంటా నీటి సౌకర్యం కలిగించడం జరిగింది పాత పురాతన మీద ఎప్పటివో సీసీ లైన్ ఉండేవి నైన్టీ పర్సెంట్ సీసీ రెండు కూడా నిర్మించుకోవడం జరిగింది రోడ్లు కూడా చాలా వరకు ఒక మెయిన్ రోడ్లు ఒక రెండు మూడు మిగిలిపోయినాయి అంతే చాలా వరకు రోడ్లు కూడా సీసీ రెడ్లు కూడా నిర్మించడం జరిగింది నేను అడగగానే మున్సిపల్ శాఖగా ఉన్న మన ప్రియత మన నాయకులు కేటీఆర్ గారు నాకు ఫండ్స్ ఇచ్చిన వాడు అభివృద్ధికి కూడా నాకు తోడ్పాటు చేశారు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు ఎందుకంటే నేను ఎవరైతే చొరవతో ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తారో వాళ్ళకంటే చాలా చాలా ఇష్టం నేను కూడా పార్టీలో చురుకుగా పనిచేస్తాను వార్డులో కూడా చురుకుగా పనిచేస్తాను నాకు మళ్ళీ మూడోసారి కూడా అవకాశం ఇచ్చారు మా వార్డు ప్రజలకు ఒకటే విన్నపం మేము ఏది కూడా ఆశించి మేము ఈ రాజకీయంలోకి రాలేదు సేవై ఒకటే నా ఆశయం అంత తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అందరిలాగా ఇబ్బంది పెట్టడము బాధ పెట్టడము అటువంటి మాకు రావు ఒక్క ఫోన్ చేస్తే తను మేము వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాం ఇప్పుడు ఇంకా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించి మా వార్డు ప్రజలు నన్ను ముసుమల్కి పంపిస్తే ఇంకా రెట్టి ఉత్సాహంతో పనిచేస్తానని ఇంకా వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని మా వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ జై కేసీఆర్ జై